హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. గత ఆదివారం తుర్కపల్లి మండలం ఇబ్రహీంపూర్ గ్రామ శివారులో రైతుకు సంబంధించిన పొలం వద్ద ఓ లేగదూడను చంపి మరో లేగదూడను తీసుకువెళ్లిన వైనం మరవకముందే మళ్లీ ఈ ఆదివారం యాదగిరిగుట్ట మండలం రాళ్ల జనగామలో చంద్రయ్య అనే రైతుకు సంబంధించిన వ్యవసాయ పొలం వద్ద దూడను చంపివేసింది. దీంతో రైతులు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ ప్రాంతమంతా కూడా కొండలు, గుట్టలు, అటవీ ప్రాంతంలాగా ఉండడం వల్ల అది ఈ ప్రాంతంలోనే ఆవాసం చేసుకుందా అనే సందేహాన్ని అటవీ శాఖ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ పాటికి అది ఈ ప్రాంతం నుండి వెళ్ళిపోయిందని అనుకున్నాం, కానీ అది ఇదే ప్రాంతంలో సంచరిస్తుందని ఈరోజు తెలుసుకున్నామని జిల్లా అటవీ శాఖ అధికారి సుధాకర్ రెడ్డి తెలిపారు. రైతు పాడిగేదకు సంబంధించిన దూడ చనిపోవడంతో తను చాలా నష్టపోయానని, కేవలం పాడి మీదే ఆధారపడ్డ తన కుటుంబం ఇప్పుడు జీవనాధారం లేకుండా పోయిందని ఆయన రోదిస్తున్నాడు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆ ప్రాంతాన్ని సందర్శించి రైతుకు భరోసా కల్పించారు. తాను ప్రభుత్వం నుంచి వచ్చే సహాయంతో పాటు తన సొంతంగా 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తామని ప్రకటించారు. అలాగే ఈ పులికి సంబంధించిన విశేషాలను ఆయన జిల్లా ఫారెస్ట్ అధికారులతో చర్చించారు. డ్రోన్ సహాయంతో పులి జాడ కనిపెట్టాలని, కావాల్సిన చర్యలు తీసుకోవాలని ఆయన అటవీశాఖ అధికారులకు సూచించారు. రైతులెవరూ భయపడాల్సిన అవసరం లేదని, పెద్ద పులి కేవలం జంతువుల మీదే దాడి చేస్తుందని, మానవుల మీద దాడి చేయదు. కానీ రాత్రి వేళల్లో మాత్రం అటవీ ప్రాంతంలోకి వెళ్లకుండా సూర్యాస్తమయం లోపే ఇళ్లలోకి చేరుకోవాలని జిల్లా అటవీ శాఖ అధికారి సుధాకర్ రెడ్డి సూచించారు.
ఈరోజు ఆలేరు నియోజకవర్గంలోని యాదగిరిగుట్ట మండలం రాళ్ళజనగాం గ్రామంలో రాత్రి సుమారు 1 గంట ప్రాంతాన టైగర్ సంచరించిందని చెప్పి ఇక్కడ ఎవరైతే నిద్రిస్తున్న రైతులు చెప్పడం, దానికి ఆనవాళ్లుగా ఒక లేగదూడను కూడా దాని కోరలు కనపడి చంపడం జరిగింది. దాన్ని చూసి ఇక్కడ ఫారెస్ట్ అధికారులు, పోలీసు అధికారులు వచ్చి పొద్దు నుంచి ఇప్పటి వరకు కూడా పర్యవేక్షించి, మొన్న ఏదైతే ఇక్కడ రాజపేట మండలానికి సంబంధించి, తుర్కపల్లి మండలానికి సంబంధించి ఇబ్రాహీంపూర్లో కూడా సేమ్ ఇదే విధంగా ఒక లేగదూడ మీద దాడి చేసి చంపడం జరిగింది. మరి అదే ఆనవాళ్లు కూడా ఇక్కడ లేగదూడను కూడా అదే ఉంటుందని బహుశా నిర్ధారణకు వచ్చింది. అధికారులు కూడా ఇంకా ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా పరిశీలించి అవసరమైతే డ్రోన్ కెమెరాలు కూడా తెచ్చి దాని ఆచూకీ కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పరిసర ప్రాంత గ్రామ ప్రజలకు కూడా మా పోలీస్ సిబ్బంది కూడా గత వారం నుంచి కూడా రైతులు వీలైనంత తొందరగా ఇళ్లకు చేరుకొని పొద్దు పొడిచిన తర్వాతనే ఇళ్ళకి వస్తే మామూలుగా పులి నైట్ ప్రాంతాన్ని సంచరిస్తుంది కాబట్టి దాన్ని పూర్తిగా పట్టుకునేంత వరకు, దాని జాడ తెలిసేంత వరకు కూడా ఈ ప్రాంత రైతులంతా కూడా అప్రమత్తం ఉండి ఉదయం సూర్యోదయం అయిన తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం కాకముందుకే ఇంటికి చేరుకొని తన ప్రాణాలు కాపాడుకోవాలి. తప్పకుండా ప్రభుత్వ బాధ్యతగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని తప్పకుండా జల్లెడబట్టి ఈ ప్రాంతంలో ఉంటే మాత్రం దాన్ని ఎట్లయినా పట్టుకునే ప్లాన్ చేస్తాం. అధికారుల, ఇక్కడ ఫారెస్ట్ అధికారులతోటి తప్పకుండా ఒక వారం రోజులు నిఘా పెట్టి ఈ ప్రాంత ప్రజలను కాపాడుకునే బాధ్యతగా ముందుకు పోతాం. రైతులకు విజ్ఞప్తి ఏంటంటే మీరు మీ జాగ్రత్తలు ఉండాలి. ఒకవేళ కనిపించినా గానీ అది మనుషులను చూసుకుంటూ పోతుంది తప్ప ఆ అధికారులు చెప్పేదాన్ని దాన్ని డిస్టర్బ్ చేయకపోతే అది కూడా ఏం డిస్టర్బ్ చేయదంటూ, ముఖ్యంగా పులి అనేది రాత్రిపూటనే సంచరిస్తుంది కాబట్టి రాత్రిపూట ఇక్కడ చేల కావాలి కానీ ఇక్కడ మేకలు కానీ వాళ్ళ గొర్రె జీవాలకు కావాలి ఉండే రైతన్నలు దయచేసి ఈ 10-15 రోజులు మీరు ఇండ్లనే పడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా దీని జాడ దొరికేంత వరకు కూడా అధికారులు మేము ప్రయత్నం చేస్తున్నామని విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ పులి కానీ ఏమైనా అటాక్ చేసినప్పుడు కొంత ప్రభుత్వం నుంచి అక్కడ డాక్టర్ కూడా వచ్చి పంచనామా చేసి దాని కాస్ట్ ఏందో నిర్ణయిస్తాడు. ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయం, పారితోషికంతో పాటు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఆ కుటుంబానికి కూడా ఒక 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తా. ఎందుకంటే బర్రె కూడా ఆ రైతు పాల మీద ఆధారపడి రోజు 5 లీటర్ ఇచ్చే బర్రె కాబట్టి సుమారు నెలకి 20,000 ఆదాయం ఉంటుంది అతనికి. ఆ బర్రె కొనుక్కోవడానికి నేను కూడా ఒక 10,000 సాయం చేస్తాను.
ఈరోజు ఇక్కడ యాదగిరిగుట్ట మండలం రాళ్లజంగంపల్లి విలేజ్ దగ్గర క్యాటిల్ కిల్ అయిందని ఇన్ఫర్మేషన్ మనకు రావడం జరిగింది. అందుకనే విజిట్ చేయడానికి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ చూసుకుంటే ఏంటంటే ప్రిలిమినరీగా టైగర్ అటాక్ లెక్కన అనిపిస్తున్నది. కాకపోతే ఏంటంటే దీన్ని చంపిన తర్వాత, ఈ దూడని చంపిన తర్వాత తీసుకెళ్లలేదు, అన్ని తినలేదు. పక్కన చూస్తే మరి దాని పగ్ మార్క్స్ ఏవైతున్నాయో టైగర్ పగ్ మార్క్స్ కూడా కనపడుతుంది. కొంత చాలా వరకు ఇక్కడ డిస్టర్బ్ అయిపోయినాయి. అంటే మేము వచ్చేటప్పటికే అందరు తొక్కినట్టున్నారు. బట్ ఒక దగ్గర కొంత కన్ఫర్మేషన్ అవుతున్నది టైగర్ వచ్చినట్టుగా. మరి దీన్ని కొంచెం వాచ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోయిన సండే రోజు అక్కడ ఇబ్రాహీంపూర్ దగ్గర కూడా ఒక కిల్ జరిగింది. ఆ రోజు కూడా దాన్ని ఏమి తినలేదు, కానీ అక్కడ ఉన్న ఇంకొక దూడను ఈడ్చుకుపోయినట్టుగా రైతు చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకో దాన్ని తినలేదనుకో. మరి ఇక్కడ మాత్రము చంపింది కానీ తినలేదు. మరి అది ఎటెళ్ళింది అన్నది ఒక కుక్క ఏదో మిస్సింగ్ అంటున్నారు, కానీ కుక్కను పెద్దగా తిన్న దాఖలాలు ఉండవు టైగర్ తప్పనిసరి పరిస్థితి తప్పితే. కాబట్టి కొంత సిచ్యువేషన్ మేము కూడా మానిటర్ చేస్తున్నాము, వాచ్ చేస్తున్నాము. ఎవరు గ్రామస్తులు భయపడాల్సినంత అవసరం ఏం లేదు. జనరల్ గా ఏంటంటే అది టైగర్ అది ఎక్కువ ఎవరిని అటాక్ చేయదు. రాత్రిపూట ఎక్కువగా మూవ్మెంట్ ఉంటుంది, దాన్ని తిరుగుతూ ఉంటుంది. పోయిన వారం వచ్చినప్పుడు అనుకున్నాం మనం, ఎందుకంటే ఇక్కడ అంత సూటబుల్ హ్యాబిటాట్ లేదు కాబట్టి అది ఉండకపోవచ్చు అనుకున్నాం. కానీ బట్ ఈ కిల్ చూసిన తర్వాత అనిపిస్తుంది ఇక్కడనే మరి తిరుగుతున్న దాన్ని అన్నట్టు అనిపిస్తున్నది. మేము కూడా వీలున్నన్ని చోట్ల కెమెరా ట్రాప్స్ పెడతాము, వాచ్ చేద్దాం, సిచ్యుయేషన్ వాచ్ చేద్దాం. రైతులు కూడా ఏంటంటే కొంచెం జాగ్రత్తలు తీసుకొని భయపడాల్సినంత అవసరం ఏం లేదు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే ఏంటంటే జనరల్ గా అది అటాక్ చేయదు, ఎప్పుడో ఏదో మ్యానిటర్ అవుతుంది తప్ప అటువంటి దాఖలాలు చాలా రేరు, రేరెస్ట్ కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.
ఓన్లీ థింగ్ ఏంటంటే దానికి ఎప్పుడన్నా దగ్గరగా ఎవరైనా సడన్ గా ఎక్కడన్నా పడుకొని ఉంటేనో రెస్ట్ తీసుకుంటుంటేనో సడన్ గా ఎవరన్నా ముందుకు వెళ్తే తప్పితే దానికి ఒక జోన్ లోకి వస్తేనే అది కొంచెము పానిక్ ఫీల్ అయిపోయి కొంచెం అది భయపడిపోయి అటాక్ చేయడం తప్పితే జనరల్లీ మనుషులను చూసుకుంటూ కూడా అది వెళ్ళిపోతుంది. మీరు ఎన్నో వీడియోలు టైగర్ శాంక్చురీస్లల్లా వీటిలలో చూశారు. జనరల్ గా ఏమనదు అది. యాదాద్రి జిల్లాలో మనకు ఎక్కడ కూడా ఇంతవరకు టైగర్ మూవ్మెంట్ అన్నది ఇంతకుముందు లేదండి. ఎందుకంటే ఈ టైగర్ది కూడా ఇప్పుడు మీరు కూడా చూశారు, మీడియాలో కూడా వచ్చింది కదా. ఇదేంటంటే తిప్పేశ్వర్ నుంచి వచ్చిందని అంటున్నారు. తిప్పేశ్వర్, ఆదిలాబాదు, then Kamareddy, Gajwel అంటే సిద్దిపేట జిల్లా గజ్వేల్ అండ్ ప్రస్తుతం యాదాద్రికి. అంటే దాని ఆవాసం వెతకడం అది ఉంటది కదా, హ్యాబిటాట్ అంటాం మనం. ఆ వెతుకులాటలో కూడా ఇటు వచ్చే ఛాన్సెస్ ఉన్నది. కాబట్టి మనం చూద్దాం, అంటే అది ఇక్కడ ఏర్పరచుకుంటుందా వెళ్ళిపోతుందా ఏం చేస్తామన్నది మనం కొంచెం టైం పడుతుంది మనకు కూడా క్లారిటీ రావడానికి.
చంద్రయ్య, దండమైన చంద్రయ్య, రాళ్ళజనగం. దుడ్డేని పులి వచ్చి కొరికేసింది. పొద్దున 6 గంటల వచ్చే వరకల్లా కొరికేసి వెళ్ళిపోయింది. దయచేసి ఎక్కడున్నా ఈ పులిని పట్టుకొని మా భయభ్రాంతులను అన్ని సాల్వ్ చేయవలసింది. లేకపోతే ఆడోళ్ళు మొగోళ్ళు కానీ బావికి ఎక్కడెక్కడ తిరగకపోతే మేము మాకు డొక్కాడితేనే చేసుకునే డొక్కాడుతుంది కానీ తప్ప మేము ఈ భయానికి భరించలేము. అందరితో సహకారం కావాలి. బర్రె మాత్రం పాలు ఇయ్యదు.
వేయాలి సారు, 1,30,000.
1,30,000, 1,50,000 అడిగితే ఇయ్యలేదు. నేను ఒక్కరినే దాన్ని సాదుకుందామని సాదుకున్నాను.
భాస్కర్, నేను పశువైద్య అధికారిని. ఈరోజు రాళ్ళజనగాం గ్రామంలోని ఈ చనిపోయిన దూడ దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఈ దూడకు చూసినట్లయితే మెడ భాగంలో రెండు కెనైన్ టీత్ యొక్క పెనిట్రేషన్ అనేది చూడడం జరిగింది. అలాగే ఎడమ కుడివైపు రెండు టీత్ యొక్క ఇన్సిజన్, ఎడమ వైపు ఒక టీత్ యొక్క ఇన్సిజన్ ఉంది. దాని ద్వారా ఏంటంటే అలాగే పగ్ మార్క్స్ మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ దూడ పక్కనే ఒక 2 మీటర్ల దూరంలో మనకు పులి యొక్క అడుగుజాడలు, అది పగ్ మార్క్ అంటాం మనం, దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే ఇది మనకు ఈ పులి దాడిలో చనిపోయినట్టుగా మనం నిర్ధారించుకోవచ్చు.